ఫ్రెండ్స్, మళ్ళీ ఘోర బస్సు ప్రమాదం, ఇరవై మంది కన్నుమూత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియోని కంప్లీట్గా చూడట్లేదు, దానివల్ల మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం అవ్వట్లేదు. దయచేసి చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రంగారెడ్డి జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున పెను విషాదం సంభవించింది. హైదరాబాదు బిజాపూర్ జాతీయ రహదారిపైనే చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర లోడుతో వస్తున్న టిప్పర్ లారీ అత్యంత వేగంగా ఢీకొట్టింది. అయితే ఈ ఘోర ప్రమాదంలో బస్సు డ్రైవర్తో పాటు పదిహేడు మంది మృతి చెందినట్లు సమాచారం. అలాగే ఇరవై మందికి పైగా ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బస్సుపై పడిన కంకర లోడు ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో దాదాపు డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ బస్సు తాండూరు నుంచి హైదరాబాద్కు వస్తుండగా విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగులు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అతి వేగంతో వచ్చిన టిప్పర్ లారీ అదుపు తప్పి బస్సును బలంగా ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం నుజ్జునుజ్జు అయింది. అంతేకాదు, లారీలో ఉన్న కంకర లోడు బస్సు ముందు భాగంలో పడిపోవడంతో అందులో కూర్చున్న ప్రయాణికులు కంకరలో కూరుకుపోయారు. లారీ డ్రైవర్ సంఘటనా స్థలంలోనే మృతి చెందాడు. అలాగే బస్సు డ్రైవర్తో పాటు ముందు భాగంలో ఉన్న కొందరు ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.